Hello everyone, welcome back to Zameer Collections. ఈరోజు నేను మీకు డోలా సిల్క్స్లో మంచి కలెక్షన్ చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఫస్ట్ శారీ వచ్చేసి నావీ బ్లూ కలర్తో. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా సిల్క్ అండి. ఈ ప్యాటర్న్ వచ్చేసి పటోలా ప్యాటర్న్ వస్తుందండి. ఇదిగోండి, ఒకసారి చూపిస్తున్నాను. ఇదంతా పటోలా ప్యాటర్న్ వస్తుంది. బోర్డర్ వచ్చేసి big border with foil print వస్తుందండి. రాణి పింక్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. ఇదిగోండి, టాప్ సైడ్ వచ్చేసి కడి బోర్డర్లో వస్తుంది. ఇదంతా ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఓపెన్ చేస్తున్నాను, ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. Blouse part same as border కలర్లో వస్తుంది. చిన్న చిన్న బుటీస్ వస్తాయి. తర్వాత ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఈ పళ్ళు పార్ట్ కూడా పటోలా ప్యాటర్న్లో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. ఇది బాడీ ఆఫ్ శారీ ఇలా ఉంటుంది. కంప్లీట్ శారీ ఇలా ఉంటుందండి. ఇది డోలా సిల్క్ కదా, ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుందండి. మీరు ఆఫీస్ వేర్ యూజ్ చేయడానికి, స్మాల్ అకేషన్స్కి వాటికి యూజ్ చేయడానికి చాలా బాగుంటుంది. ఈ శారీ ఇలా పటోలా ప్యాటర్న్ విత్ ఇలా బిగ్ బోర్డర్ వచ్చింది కదా, మీరు కస్టమైజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. లైక్ మీరు డ్రెస్సెస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, తర్వాత చిన్నపిల్లలకి ఫ్రాక్స్కి వాటికి యూజ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ పటోలా ప్యాటర్న్ కదా, ట్రెండీగా ఉంటుంది, ట్రెడిషనల్గా ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి 550 అండి. షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. All over India shipping free ఉంటుందండి. మీకు ఆన్లైన్ పేమెంటే మేము ప్రొవైడ్ చేస్తున్నాము. కొంతమంది కస్టమర్స్ ఇలా రిక్వెస్ట్ చేశారు, సో COD కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. బట్ మీరు మ్యాక్సిమం ఆన్లైన్ పేమెంటే ప్రిఫర్ చేయండి. నెక్స్ట్ కలర్స్ చూపిస్తున్నాను, వన్ బై వన్ చూపిస్తాను. నెక్స్ట్ కలర్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి. పటోలా ప్యాటర్న్ వస్తుంది విత్ రాణి పింక్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇది బ్లౌజ్ పార్ట్ అన్నమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. Bottle green with red border వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి దీని బ్లౌజ్ అండి. బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి 550 అండి. షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది వచ్చేసి పీచ్ పింక్ అండి విత్ రెడ్ బార్డర్. ఈ ప్యాటర్న్ వచ్చేసి ఇది కౌ ప్యాటర్న్ అంటారు కదా, కౌ డిజైన్ లో వస్తుంది. ఇది కూడా మీకు కస్టమైజ్ చేసుకోవడానికి, స్మాల్ అకేషన్స్కి యూజ్ చేయడానికి చాలా బాగుంటుందండి. ట్రెండీగా ఉంటుంది కదా. సో ఇది చూడండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ పేస్టల్ కలర్ లో పేస్టల్ గ్రీన్ అండి. ఇది కూడా కౌ ప్యాటర్న్ వస్తుంది విత్ రెడ్ బార్డర్. ఇదిగోండి, దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఈ కలర్ లో ఉంటుంది.
నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది గోల్డెన్ షేడ్లో ఉంటుందండి, విత్ మెరూన్ కలర్ బోర్డర్తో వస్తుంది. ఇది కూడా కో ప్యాటర్న్ వస్తుందండి. దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇదిగోండి, బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్ పార్ట్ అన్నమాట. ఇలా కనిపిస్తుంది కదా, ఇది బ్లౌజ్ పార్ట్. ఇదంతా ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. మీకు దీంట్లో ఏ కలర్ ఏ శారీ నచ్చితే ఆ శారీ మాకు ఒకసారి వాట్సాప్ చేసి ఆ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, అవైలబిలిటీ చెక్ చేసుకోండి. ఇవన్నీ కస్టమైజేషన్ కూడా బాగుంటుంది. అవన్నీ సేల్లో ఇచ్చేస్తున్నామండి. మీకు కనుక ఇవి నచ్చినట్లయితే మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కాల్ చేసి ఒకసారి కనుక్కోండి. మేము వెంటనే రిప్లై ఇవ్వకపోయినా తర్వాతనే షూర్గా కాల్ బ్యాక్ చేసి మీకు రెస్పాన్స్ ఇస్తాము. మాకు ఇంత సపోర్ట్ చేసినందుకు thanks a lot అందరికీ. Thanks for watching.